నమస్కారం, V8 news కి స్వాగతం. విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గారైన ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ ఆదేశాల మేరకు మరియు వెస్ట్ జోన్ ఏడీసీపీ గున్నం రామకృష్ణ గారు ఉత్తర్వుల మేరకు north division ACP doctor Shrimati K Sravanthi Roy గారి ఆధ్వర్యంలో మరియు లీగల్ సెల్ అథారిటీ వారి సమక్షంలో ఈగల్ టీం మరియు పోలీస్ సిబ్బంది కలిసి అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో న్యూ ఆర్ఆర్ పేట్ అపార్ట్మెంట్స్ నందు మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో legal cell authority president Satyanarayana గారు, సెక్రటరీ శ్రీనివాస్ గారు, ట్రెజరర్ లక్ష్మీ నారాయణ గారు, సభ్యులు నరసింహారావు, కృష్ణమోహన్, మహేంద్ర, కమల మరియు ఈగల్ టీం బృందం సిఐ ధనుంజయ నాయుడు గారు, ఎస్ఐ వీరాంజనేయులు గారు మరియు Ajit Singh Nagar police station CI BH Venkateswarlu గారు, ఎస్ఐ రామారావు గారు, రమ్యశ్రీ గారు మరియు సిబ్బంది మరియు సుమారు 100 మంది యువత ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. యువత సదరు గంజాయి మత్తు మాదక ద్రవ్య పదార్థాలకు ఆకర్షితులై వారి యొక్క ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకుంటూ బాల్య వయస్సులోనే తల్లిదండ్రుల క్రమశిక్షణ తప్పి మత్తులో నేరాలకు పాల్పడుతూ వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు అని, ఇలాంటి మత్తు పదార్థాలకి బానిసలు కాకుండా ఉండటానికి యువత చదువు మరియు క్రీడల వైపు దృష్టి సారించాలని తెలిపారు.